UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
తెలుగమ్మాయి ఇండస్ట్రీలో ప్రెజెంట్ ఇంత అందమైన అమ్మాయి. <chuckles> తెలుగు ఇండస్ట్రీలో నిజంగా నాకనిపిస్తది కొంతమంది అంటే లైక్ ఎవరో చెప్తారండి హీరోయిన్స్‌ని తొక్కేస్తున్నారు తెలుగమ్మాయిల్ని అని జెప్పేసి. మిమ్మల్ని చూస్తే నాకస్సలు అలా అనిపించట్లేదు. అలా 2018లో 'husharu' వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటికి నాకు తెలిసి మీరు వెనక్కి తిరిగి చూసుకోలేదనుకుంటా.
అంటే I would not say కష్టం కాదని. కష్టం కానీ I've been lucky.
You are lucky. లక్కీతో పాటు you are very hard worker గూడా. విన్నాం మేము బయట.
ఓహ్! నిజంగానా?
<chuckles>
అదైతే అందజేయాలి కదండీ.
డెఫినెట్‌గా. అంటే సక్సెస్ యెస్, అదృష్టం అనేది ఉండాలి డెఫినెట్‌గా, కాదని కాదు. కాకపోతే అదృష్టం ఒకటే ఉంటే సరిపోదు. హార్డ్ వర్క్ కూడా ఉండాలి. సో, 2 ఆ కాంబినేషన్ కలిసినప్పుడే ఇలా వర్కౌట్ అవుతుందనేది నా ఉద్దేశ్యం.
Thank you. Thank you.
Anyways, congratulations అండి. మన veeranjaneyulu vihara Yatra మూవీ సక్సెస్‌ఫుల్‌గా ఓటీటీలో బాగా స్ట్రీమ్ అవుతుంది. ఈటీవీ విన్‌లో ప్రెజెంట్ ట్రెండింగ్‌లో ఉంది. <chuckles> మొన్న అనురాగ్ గారితో కూడా, డైరెక్టర్ అనురాగ్ గారితో కూడా ఇంటర్వ్యూ చేశాను. ఆ రోజు చెప్పాను. హీస్ ఆల్సో అంటే ప్రీమియర్ చూసిన తర్వాత ఓకే, సూపర్ మూవీ ఇది <chuckles> అని చెప్పేసి అనిపించింది. అండ్ మీ క్యారెక్టర్ భలే డిఫరెంట్‌గా ఉంది. జనరల్‌గా ఎక్కడ చూసినా గానీ మీరు కొంచెం హాట్‌గా కనబడతారు మూవీస్‌లో. కానీ ఇందులో చూస్తేనేమో ఒక వీరాంజనేయులు గారికి ఒక మంచి ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీలో ఒక ట్రెడిషనల్ అమ్మాయిలాగా మీ క్యారెక్టర్ డిఫరెంట్‌గా ఉంది. అఫ్‌కోర్స్ కొంచెం <smacks lips> like అంటే అఫ్‌కోర్స్ IT అమ్మాయి కొంచెం అవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ టచ్ అప్స్ ఉన్నా గానీ కంటిన్యూయస్‌గా అసలు మూవీలో ఎక్కడా కూడా చిన్న హాట్‌నెస్ గాని ఏమీ లేకుండా ఎవరైనా గానీ చూడగలిగే మూవీ చేశారు మీరు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ 'husharu'లో మిమ్మల్ని ఫస్ట్ నేను చూసింది 'ఉండిపోరాదే' సాంగ్ అనేది చాలా మంచి హిట్ అది. కమర్షియల్ హిట్ అది. ఆ సాంగ్ చూసిన తర్వాత అంటే వినడం ఫస్ట్ ఒక చాలా సార్లు విన్నాం ఆ సాంగ్. విని అబ్బా! అసలు ఏ సాంగ్, ఈ మూవీ ఏం మూవీ ఇది, మూవీ కూడా తెలీదు. ఇలా కార్‌లో వెళ్ళేటప్పుడు ఎఫ్ఎంలోనో లేకపోతే ఎవరో రింగ్ టోన్స్ పెట్టుకున్నప్పుడు ఎందులో అని చెప్పి చూస్తే ఆ సాంగ్ 'husharu' అని ఒక మూవీ. కొత్త హీరో, కొత్త హీరోయిన్ ఎవరు వీళ్ళు అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఆ సాంగ్‌కి ఆ సాంగ్‌లో పిక్చర్‌కి సంబంధం లేదు. కంప్లీట్ రొమాంటిక్ సాంగ్ అది. అండ్ మీరున్నారంటే సూపర్ హాట్ ఉన్నారు అందులో.
అయ్యో!
<laughs> జనరల్‌గా ఇలాంటివి అబ్బాయిలు చెప్తే బావుంటది.
<laughs>
కానీ ఎందుకు చెప్తున్నానంటే తెలుగమ్మాయి అంటే మీరు ప్రొఫెషన్‌ని ప్రొఫెషన్ లానే చూస్తారనడానికి అదొక ఎగ్జాంపుల్ అనుకోవచ్చా?
రైట్. నేను ఇక్కడ స్టార్ట్ అయినప్పుడే నేను అనుకున్నాను, నేను ఒక ప్రొఫెషనల్ స్పేస్‌లో ఎంటర్ అవుతున్నాను. I have to look at it only in the eyes of a profession. దానికి ఎక్కువ కాదు, తక్కువ కాదు. నాకు డైరెక్టర్ అడిగింది నేను చేయాలి. అది నా వర్క్. అంతే.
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 <chuckles> ఫ్యామిలీ అసలు మీ గురించి మీ ఇంట్రడక్షన్ చెప్పండి.
<chuckles>
లైక్ అంటే మీరెక్కడ పుట్టారు ప్రియా గారు?
సో నేను జబల్‌పూర్ అని మధ్యప్రదేశ్‌లో పుట్టాను.
ఓకే.
మా తాతయ్య అప్పుడు ఎలక్ట్రిసిటీ బోర్డ్‌లో పనిచేసేవారు. సో, మమ్మీ వాళ్ళు బ్రాటప్ అక్కడ మధ్యప్రదేశ్‌లో అయింది. సో, నేను పుట్టింది అక్కడ, కానీ పెరిగింది హైదరాబాద్‌లో. స్కూలింగ్ అవన్నీ ఇక్కడే.
ఓకే. కానీ మీలో క్లాసికల్ టచ్ కూడా ఉందని విన్నాను.
యాహ్!
<chuckles> దాని గురించి ఒకసారి చెప్పండి.
<laughs> నేను కూచిపూడి నేర్చుకున్నానండి 12 ఇయర్స్. కూచిపూడితో పాటు భరతనాట్యం, కథక్ కూడా కొంచెం కొంచెం నేర్చుకున్నాను. అండ్ యాహ్! క్లాసికల్ ఇది నా బ్యాక్‌గ్రౌండ్. కానీ నేను వెస్టర్న్ కూడా షామక్ దావర్స్ ప్రొఫెషనల్ బ్యాచ్‌లో ఒక 4 ఇయర్స్ చేరి నేర్చుకున్నాను.
మీరు లైక్ అంటే యాక్టింగ్ ఏమైనా నేర్చుకున్నారా ప్రియా గారు?
అహా! యాక్టింగ్ నేర్చుకోలేదండి.
యాక్టింగ్ నేర్చుకోలేదా? అయితే ఒక కూచిపూడి డాన్సర్ మీరు. కూచిపూడి డాన్సర్ టు హీరోయిన్ అంటే ఎలాగా మీకసలు ఈ థాట్ ఎప్పుడొచ్చింది?
యాక్చువల్లీ నాకెప్పుడు రాలేదండి. నేనెప్పుడూ అనుకోలేదు హీరోయిన్ అవ్వాలని.
డాక్టర్ అవ్వబోయి యాక్టర్ అయ్యాను అంటారు కదా! అలాగే మీరు కూచిపూడి డాన్సర్ అవ్వబోయి యాక్టర్ అయ్యారా?
<laughs> కాదండి. I wanted to be a journalist.
Oh!
Yeah! I always wanted to be a journalist. నాకు మా ఫస్ట్ ఆఫర్ ఫేస్‌బుక్ ద్వారా వచ్చింది. ఫేస్‌బుక్‌లో మమ్మీ ప్రొఫైల్‌లో ఎవరో చూసి అప్రోచ్ అయ్యారప్పుడు. సో, అప్పుడు ఫస్ట్ అనుకున్నా వద్దు ఈ ఫీల్డ్ మనకొద్దు. ఎందుకులే అని. కానీ వాళ్ళు ఒకసారి జస్ట్ రండి ఆడిషన్ చేయండి అని అన్నారు. ఆడిషన్ చేశాక నాకు ఆ హై వచ్చింది కెమెరా ముందు. అంటే యాక్ట్ చేసి ఆ హై చాలా వేరే ఉండే. అంటే హై కూడా చెప్పకూడదు. High is maybe a very wrong word. But ఆ ఆనందం నేనెప్పుడు మళ్ళీ నాకు ఇప్పటికి జస్ట్ కెమెరా ముందే అదొస్తుంది. మళ్ళీ బయట అది రాదు.
ఇక్కడ కూడా కెమెరా ముందే ఉన్నారు మీరు.
<chuckles> అందుకే ఇంత ఆనందంగా ఉన్నాను.
<chuckles> జనరల్‌గా ఏంటంటే మీరిందాక అన్నారు కదా! ఈ ఫీల్డ్ ఎందుకులే అని చెప్పేసేసి. అంటే జనరల్‌గా తెలుగులో ఈ ఫీలింగ్ చాలా మందికుంటుంది. అంటే వన్స్ కెమెరా ముందుకొచ్చి యాక్ట్ చేసి వెళ్ళిన తర్వాత ఏముండదు. వచ్చే వరకు కొంచెం భయపడతారంతే. బట్ ఇక్కడికొచ్చి చూసిన తర్వాత లోపల బయట చెప్పినట్లు ఏమి జరగదని చెప్పి ఇక్కడికొచ్చాక తెలుస్తుంది. తెలిసిన తర్వాత రియలైజ్ అవుతారు. ఓహ్! విన్నయన్ని నిజాలు కాదు అని చెప్పేసేసి. అవునా? కాదా?
అవునవును. వెరీ ట్రూ అండి.
యాహ్! అండ్ వన్స్ మీరు ఆడిషన్‌కొచ్చారు. ఇమ్మీడియేట్‌గా సెలెక్ట్ అయిపోయారా?
యాహ్!
ఓకే. చాలా నెగెటివ్ క్యారెక్టర్ కాదు. పాజిటివ్ క్యారెక్టర్ కాదు. ట్రెండీ అప్పుడున్న ఆ అమ్మాయి ఎలా ఉండాలో అలాంటి క్యారెక్టర్. అంటే ఒక సెక్యూరిటీ చూసుకునే అమ్మాయి అనుకోవచ్చు. యూఎస్ వెళ్ళాలి. తనతో పాటు అంటే ఆ అబ్బాయికి కూడా తను ఒక మంచి లైఫ్ ఇవ్వాలి అనే అనుకుంటది ఆ అమ్మాయి. మంచి అమ్మాయి. కాకపోతే ఏంటంటే అక్కడ తనేమో ఇక్కడే ఉండాలనుకునే అబ్బాయి, తిను అక్కడికి వెళ్ళాలి అనుకునే అమ్మాయి. బావుంటది మీ క్యారెక్టర్ గూడా. <chuckles> కొంతమంది అది నెగెటివ్‌గా తీసుకోవచ్చు గానీ but it is not negative.
Thank you.
ఇప్పుడు ఉండే అమ్మాయిలు చాలా మంది
అయ్యో! చాలా నెగెటివ్‌గా తీసుకున్నారు. నన్ను చాలా తిట్టుకున్నారు.
నో. నో. నేను మూవీ చూసిన తర్వాత అనుకున్నాను. ఇప్పుడున్న అమ్మాయిలానే ఆలోచించింది. ఎవరు తన వుడ్ బీని కూడా మంచి లైఫ్ ఇవ్వాలి, సెటిల్ చేయాలి అని ఎంతమంది చూస్తారు? సో, మీరది చూసారు. నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నాను ప్రియా గారు.
Thank you so much అండి. మీరే చాలా తక్కువ జనాల్లో మీరు one of the very few.
జనరల్‌గా ఏంటంటే నేను ఏదైనా కానీ ఆ ప్లేస్‌లో ఉండి ఆలోచిస్తాననమాట ఏదైనా ఆలోచించేటప్పుడు. సో, అందుకని ఆ ఫీల్‌ని నేను ఫీల్ అవుతూ ఉంటాను.
<laughs>
అండ్ మీ దగ్గరకొచ్చేసరికి వన్స్ ఇండస్ట్రీకి వద్దాం అనుకున్నప్పుడు పేరెంట్స్ వెంటనే యాక్సెప్ట్ చేసారా?
అవునండి. My parents are very very supportive. Parents కూడా అదే అన్నారు దట్ ఇది ప్రొఫెషన్, ప్రొఫెషన్‌లానే చూడాలి. నీ ఇంటెగ్రిటీ ఎప్పుడు నువ్వు లూజ్ అవ్వకూడదు. నీ డిసిప్లిన్, నీ హార్డ్ వర్కే ముందుకు తీసుకెళ్ళాలని.
అమ్మ, నాన్న ఏం చేస్తుంటారు?
సో, మా ఫాదర్ ఒక బిజినెస్ మ్యాన్ అండి. అమ్మ హౌస్ వైఫ్.
ఓకే. అంటే అమ్మ ప్రొఫైల్‌లో చూసి మిమ్మల్ని సెలెక్ట్ చేశారు అంటే అమ్మ కూడా ఏమన్నా సంథింగ్ మూవీస్
అయ్యో! అయ్యో! కాదు. అది జస్ట్ ఫేస్‌బుక్‌లో ర్యాండమ్‌గా మమ్మీ ప్రొఫైల్‌లో నన్ను చూసారు.
ఇండస్ట్రీలో అసలు ఎవరు friend I mean family members ఎవరు లేరు.
అస్సలు ఎవ్వరు లేరు.
కానీ ఎవ్వరు లేకుండానే మీరింత బాగా యాక్ట్ చేస్తున్నారు. మిమ్మల్ని చూసిన వాళ్ళు ఎవరైనా కానీ మేబీ ఎవరైనా బ్యాక్‌గ్రౌండ్ ఎవరైనా ఫ్యామిలీస్‌లో ఎవరైనా ఉన్నారేమో అని చెప్పేసి అనుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
మేబీ ఉన్నాయండి. కానీ నాకు జెన్యూన్‌లీ ఇండస్ట్రీలో ఎవరు తెలీదు. నేను ఇక్కడ జస్ట్ ఒక 17 ఇయర్ ఓల్డ్ జస్ట్ ఇలానే వచ్చేసాను. నేర్చుకుంటూ, నేర్చుకుంటూ.
ఏం చదువుకుంటున్నారు 'husharu' మూవీ టైమ్‌లో మీరు?
నేను గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్.
ఓకే. ఆ తర్వాత కంటిన్యూ చేసారా స్టడీస్?
అహా! చేయలేదు.
ఎందుకండి పాపం మూవీస్‌లోకి రాగానే స్టడీస్‌ని అలా పక్కన పెట్టేస్తారు?
<laughs> అయ్యో! కాదండి. నేను చదువుకున్న కాలేజ్ అది చాలా స్ట్రిక్ట్. నేను బెంగుళూరులో చదువుకునేదాన్ని. క్రైస్ట్ కాలేజ్ అని. సో, మాకు 85% అటెండెన్స్ కంపల్సరీ. సో, అప్పుడేమైందంటే నేను షూట్‌తో పాటు కాలేజ్ మేనేజ్ అస్సలవ్వలేదు. సో, ఫస్ట్ అనుకున్నా సరే షూట్ ఫినిష్ చేసి మళ్ళెళ్ళి కాలేజ్ ఫినిష్ చేస్తానని. కానీ దాని తర్వాత బ్యాక్ టు బ్యాక్ మూవీస్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. Then I realized that okay, this is my passion. So, let me move towards this అని.
ఇండస్ట్రీకే వెళ్ళకూడదు అనుకున్న ఒక అమ్మాయి స్టడీస్‌ని కూడా పక్కన పెట్టేసేసి this is my passion అనే ప్లేస్‌కి వెళ్ళిపోయింది.
అంటే నేను ఇప్పటికీ అది చెప్పలేనండి. ఎలా చెప్పాలో. కానీ ఆ కెమెరా ముందు అది పిచ్చి నాకు. అది పిచ్చెక్కేసింది. ఇంకేం చేయలేము.
అది మీ హై మూమెంట్ అని ఆల్రెడీ ఇందాకే చెప్పారు.
Yeah!
So, I understood.
Yeah!
Camera ముందుకు వెళ్ళగానే ప్రియా అనే పర్సన్ మారిపోయింది.
అబ్సల్యూట్‌లీ మారిపోయాను.
చంద్రముఖిలో మారిపోయారా?
<laughs>
<laughs> కెమెరాని ఎవరైనా ఇండస్ట్రీ నుంచి కాల్ రాగానే వారాయ్ అంటారు.
<laughs> నెక్స్ట్ టైమ్ అంట. అప్పుడు చూద్దాం వాళ్ళ రియాక్షన్.
కాల్ రాగానే కెమెరా పెట్టగానే ఆ కళ్ళల్లో ఆ ఎక్స్‌ప్రెషన్స్ నేనా? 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 అని చెప్పేసేసి అలా ఇలాంటివి ఎప్పుడైనా జరిగాయా?
<laughs>
అంటే ఓవర్ క్యూరియస్‌గా అయిపోయి.
<laughs> ఇప్పటి వరకు జరగలేదు.
ఇప్పటి వరకు జరగలేదు. ఓకే. కానీ
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.